హలో అండి, అందరికీ నమస్తే. మేఘ సందేశం సీరియల్ రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. భూమి, నక్షత్ర ఇద్దరూ కూడా శారద ఇంటికి వస్తారు. ఇక అప్పుడే శారద కిందకు వస్తుంది. శారద అక్కడ కిందకి రాగానే అప్పుడే భూమి, చూసావా నేనే గెలిచాను, ఆంటీ నేను పిలిస్తేనే కిందకు వచ్చింది అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఏంటి నువ్వు గెలిచేది, నీ మొహం, ఆల్రెడీ అత్తయ్యని నేను పిలిచాను, అప్పటికే అత్తయ్య వస్తూ ఉన్నారు, నువ్వు వచ్చేసరికి వచ్చేశారు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, ఒసే తొండిదానా అని చెప్పి భూమి అంటుంది. నిజమేనే నువ్వే మొండిదానివి అని చెప్పేసి నక్షత్ర కూడా భూమిని అంటూ ఉంటుంది. ఈ ఇంటికి కోడల్ని నేనే అని చెప్పండి అత్తయ్య అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, కాదని మీరు కూడా చెప్పండి ఆంటీ అని చెప్పేసి భూమి శారద చెయ్యి పట్టుకొని అంటూ ఉంటుంది. దాంతో నక్షత్ర కూడా ఇక శారద చెయ్యి పట్టుకొని చెప్పండి అత్తయ్య అని చెప్పేసి లాగుతూ ఉంటుంది. అప్పుడు కావాలనే భూమి చెప్పండి ఆంటీ అని చెప్పేసి శారదని లాగుతూ ఉంటుంది. ఇక ఇద్దరు కూడా శారద చెయ్యి పట్టుకొని చెరోవైపు లాగుతూ ఉంటారు. ఇక మధ్యలో శారద అయితే నలిగిపోతూ ఉంటుంది. నిన్ను ఇంటి కోడలుగా చేసుకుందామని వస్తే వద్దు అని చెప్పి పంపించేశావు కదే వగలాడి అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, నేను వద్దు అని చెప్పినంత మాత్రాన నువ్వు ఇంటి కోడలివి అయిపోతావా ఏంటే కిలాడి అని చెప్పేసి భూమి నక్షత్రని అంటూ ఉంటుంది. నన్నే కిలాడి అంటావా, నువ్వు రామాయణంలో రాముణ్ణే ఎత్తుకుపోయిన మాయలేడివే అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, అదే రామాయణంలో రాముడిపైన కన్నేసిన శూర్పణఖవే నువ్వు అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. నువ్వే మాయలేడివి అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, నువ్వే శూర్పణఖవి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అలా వాళ్ళిద్దరూ కూడా గొడవ పడుతూ ఉంటే ఇక శారద అయితే వాళ్ళిద్దరు గోల తట్టుకోలేక మెల్లిగా అక్కడ నుండి జారుకుంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.